హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక కరెంట్ టాపిక్ మాట్లాడతాను. ఏంటంటే, మనం ప్రతినిత్యం రోడ్ల మీద చూస్తుంటాం, ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి లారీలు అవి కూడా మన రోడ్ల మీద చక్కగా వెళ్తుంటాయి. అది ఒరిస్సా నుంచి వచ్చినాయి కావచ్చు, తమిళనాడు నుంచి కావచ్చు, కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఏదైనా కానీ మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వాటిని మనం ఆటంకపరచం. వేరే రాష్ట్రాల వాళ్ళు కదా అని చెప్పేసి వాళ్ళని ఏదో మామూలు అడగటం కానీ బెదిరించడం కానీ అట్లాంటివి ఉన్నట్టుగా అయితే నేను ఎక్కడ చూడలేదు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో. కానీ మన తెలుగు లారీ, తెలుగు రాష్ట్రాలకు చెందిన లారీలు ఇతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు మాత్రం ఇతర రాష్ట్రం కదా అని చెప్పేసి అలుసుగా తీసుకుని ఆ డ్రైవర్లను బెదిరించి ఓనర్లకు ఫోన్ చేయించి డబ్బులు వసూలు చేయటం కొంతమంది రౌడీలు, ఆకు రౌడీల టైపులో. ఇందాకే ఒక ఆయన పాపం ఒక డ్రైవర్ గారు, ఆయన లారీ డ్రైవర్ అనమాట, ఒక వీడియో చేశాడు. ఇట్లా తమిళనాడులో మధురై దగ్గర అనమాట, కొంతమంది రౌడీలు ఆపారు ఆయన. అంటే ఏంటి, ఆ తెలుగు లారీ అని తెలుస్తుంది, ఆ తెలుగు అక్షరాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. దాంతో ఆపారు. ఆపేసి మామూలు ఇవ్వాలి, రెండు వేల రూపాయలు మామూలు ఇవ్వాలి అని చెప్పేసి అంటే ఆయన నా దగ్గర లేవు, మా ఓనర్ గారితో మాట్లాడండి అని చెప్పేసి అంటే ఫోన్లో మాట్లాడుతున్నారు. అదంతా వీడియో తీశాడు ఆయన. అసలు ఇట్లాంటి వాళ్ళని ప్రతి రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కంట్రోల్ చేయాలి ఎక్కడికక్కడికి. ఇవాళ రేపు ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రం వెళ్ళటం అనేది చాలా మరి ట్రాన్స్పోర్టేషన్ విషయంలో దాని విషయంలో చాలా కామన్ అయిపోయింది. డ్రైవర్ వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, ఓనర్స్ సంబంధించిన డ్రై లారీలను లోడ్ వేసుకుని తీసుకుని వెళ్తుంటారు, వాళ్ళ సొంతం కాదు కదా. కానీ ఇలాంటి రౌడీలు మామూలు వసూలు చేయడానికి లారీలను ఆఫ్ చేసి ఇట్లా చేయటం అనేది చాలా దారుణం. నేను ఇప్పుడే చూసా, ఇందాకే చూశాను ఆ వీడియో మధురై దగ్గర. కొంతమంది ఆ కామెంట్లు అడిగారు, ఏమండి వాళ్ళు ఇవ్వకుండా పోలీస్ కంప్లైంట్ చేయండి ఇదంటే వీళ్ళు వదలరు సార్, ఇట్లా పోలీస్ కంప్లైంట్ చేసిన వాళ్ళు వేరే ఆ తూత్తు కూడా ఇదంతా ఇంకా వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఒక బ్యాచ్ ఉంటారు ఇట్లానే, వీళ్ళు వాళ్ళకి చెప్తారు, ఇది ఒక నెట్వర్క్ టైప్లో ఉంది అని చెప్పేసి చెప్పాడు ఆయన. తర్వాత ఇది తమిళనాడులో ఎప్పుడు ఈ ట్రెండ్ చూడలేదు, ఎన్నోసార్లు వచ్చా కానీ ఇదివరకు ఒడిశా, జార్ఖండ్, బీహార్లలో ఇలా ఆపి లారీల్ని మామూలు వసూలు చేయటం అనేది ఉంది అంటే నా అనుభవంలో. కానీ ఇంతవరకు తమిళనాడులో ఇది ఫస్ట్ టైం వీళ్ళు కూడా నేర్చుకున్నట్టుంది అని చెప్పేసి అంటున్నాడు. అదే మన తెలుగు రాష్ట్రాల్లో అయితే అసలు వేరే రాష్ట్రాల వాళ్ళు వస్తే వాళ్ళు పట్టించుకోం అసలు, వాళ్ళే లోడ్ చేసుకుని లోడ్ చేసుకుని వస్తారు, ఇక్కడ వేస్తారు, వెళ్ళిపోతారు హాయిగా, అసలు పట్టించుకోం. కానీ ఆ లారీలను ఆపి డబ్బులు వసూలు చేయటం ఏంటి అసలు?
చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా నేషనల్ హైవే మీద ఈ విధంగా ఆఫ్ చేసి మరి వసూలు చేసే వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అది రాష్ట్ర ప్రభుత్వం యొక్క with with the help of state government it can be possible. లేకపోతే రాష్ట్రం కాని రాష్ట్రంలో ఆ విధంగా లారీలను ఆఫ్ చేసి ఇబ్బంది పెడితే ఎంత కష్టంగా ఉంటుంది అసలు అది కదా. కాబట్టి ఇది చిన్న విషయం కాదు. ఇది ప్రతి ఒక్క రాష్ట్రం ఇంకో రాష్ట్రానికి బళ్ళు వెళ్ళవలసిన అవసరం ఉంటుంది ఏదో ట్రాన్స్పోర్టేషన్ విషయంలో. అలాంటప్పుడు ఇట్లా ఆఫ్ చేస్తే ఏ రాష్ట్రానికి కష్టం, పట్టించుకోకపోతే ఇలాంటి వాళ్ళని వదిలేస్తే ఇది ఒక ట్రెండ్ లాగా తయారైపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి విషయాలను ఖండించాలి. మరి ఇది తదితర అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళాలి. ప్రజల్లో కూడా చైతన్యవంతం అయ్యేటువంటి పరిస్థితి రావాలి. వాళ్ళలో కూడా ఒక అవేర్నెస్ తీసుకురావాలి. ఇలా ఒక స్టేట్ లారీలో ఒక స్టేట్కి వస్తే వాళ్ళ permission, they have all permission to go to otherstates, all India permission ఉంటాయి. అయినప్పటికీ కూడా ఈ ఆకురోడులు లాంటి వాళ్ళు వసూలు చేయటం ఇది చాలా దారుణం. దీన్ని మరి సాధ్యమైనంత తొందరగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇలాంటి వాళ్ళని శిక్షించి ఈ ట్రెండ్ని దూరం చేయాలి ఇండియా నుంచి. ఇది నా యొక్క విజ్ఞప్తి. Thank you very much. Have a nice day. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Have a nice day.